Hello friends, welcome back to my channel. Masala మజ్జిగ కోసం ముందుగా ఒక 4 అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, జీలకర్ర కొంచెం, కరివేపాకు కొంచెం. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను. వాటర్ పోసుకొని దీంట్లోకి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ చిక్కగా ఉందనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీరు తాగేదాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ వేస్తున్నాను. తర్వాత ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్ సీజన్లో ఇది తాగితే ఒళ్ళు చలవ చేస్తుంది. పిల్లలకు కూడా పెట్టవచ్చు ఇది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.